Welcome to my channel Lankal model Shiva. Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తనూరు గ్రామంలో సీనియర్ విభాగం బండలాడు పోటీలు నిర్వహించారు. సీనియర్ విభాగానికి వచ్చిన జత M C O R bulls Marthala Chandra Obul Reddy, Chowtapalli గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. సీనియర్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన జత M C O R bulls Marthala Chandra Obul Reddy, Chowtapalli గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించినాయి M C O R bulls.
Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ సుంకి సురేందర్ రెడ్డి గారు, అర్చన సూపరింటెండెంట్ పోలీస్, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా వారి కూడా రెడీగా ఉండాలి. వచ్చే జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.